శ్వేత టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ సుప్రియ. మాలశ్రీ క్రియేషన్స్ ఎడ్ల మలేశం సమర్పించు సెలబ్రేట్స్ ఎపిసోడ్ సెలబ్రిటీ యాంకర్స్తో కరీంనగర్ టాకీస్ మాకెంతో ఇష్టం. మీకు నచ్చిన పాటల్ని మీకు అందించడానికి వస్తున్న ఆ నవ్వుల రారాజు జబర్దస్త్ ఖతర్నాక్ కామెడీ షో రచ్చ రంబోలా పటాస్ ఫేమ్ వెంకీ మంకీ మన ముందుకు వచ్చేస్తున్నారు.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him Gabbar Singh.
సువాలమ్మా ఎట్టా చెప్పేదమ్మా, నువ్వే గీసిందమ్మా మాట్లాడే ఈ బొమ్మ.
నవ మన్మథుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఆ ఘనుడు అక్క ఎవరే అతగాడు ఇట్టే నీ మనసును దోచాడు.
ఈ వారం సెలబ్రిటీ ఎపిసోడ్లో సెలబ్రిటీ యాంకర్తో పాటు స్పెషల్ గెస్ట్గా రాబోతున్నదెవరో మీకు తెలుసా? కొత్త కొత్తగా చిత్రంతో హీరోయిన్గా వెండి తెరకు పరిచయం అవుతున్న విషు. ఈ వారం సెలబ్రిటీ షూటింగ్లో తప్పక చూడండి. మిలీనియం శ్రీనివాస్ గారి దర్శకత్వంలో వస్తున్న సరికొత్త టీవీ షో కరీంనగర్ టాకీస్ మాకెంతో ఇష్టం. మీ అభిమాన శ్వేత టీవీలో తప్పక చూడండి.